Hi friends, welcome to Aruna Kitchen tips. ఈరోజు పాలకూర ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకుని తింటారండి, అంత బాగుంటుంది ఈ కర్రీ. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేనైతే 4 కట్టలు పాలకూర తీసుకున్నానండి. ఇప్పుడు పాలకూర ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎందుకంటే పాలకూర మనం కట్ చేసిన తర్వాత ఎంత క్లీన్ చేసినా సరే దాంట్లో చిన్న ఇసుక లాంటిది ఉండిపోతూ ఉంటుంది. అది మనం కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత మన నోటికి ఇసుకలా తగులుతూ ఉంటుంది. ఇప్పుడు అలా ఇసుకలా లేకుండా మనం పాలకూర ఎలా శుభ్రం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా కట్టలు అయితే ఓపెన్ చేసి చివరి వేరులు లాంటివి కట్ చేసేసి ఇంకా వేస్ట్ గడ్డి లాంటిది ఏదైనా ఉందేమో అని చెప్పి చెక్ చేసుకుంటున్నాను. అలాగే పాడైపోయిన వేర్లు లాంటివి ఏమైనా ఉన్నా, ముద్రగా ఉన్నా అవన్నీ కూడా తీసేసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఇలా వాటర్ తీసుకోవాలి. మనం పాలకూర మునిగేంత వరకు ఆ వాటర్ అయితే ఉండాలి. ఇలా పాలకూర మునిగేంత వరకు వాటర్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఈలోగా మనం మిక్సీ జార్లో ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇలా పెద్ద సైజ్ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక 3-4 ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. అలాగే ఒక వెల్లుల్లి పొట్టు తీసేసుకుని ఆ వెల్లుల్లిపాయలు కూడా ఆ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. మీరు ఎక్కువ కారం తింటాను అంటే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇలా కచాపచాగా మిక్సీ చేసి ఉంచుకోవాలండి. మరీ మెత్తగా మిక్సీ అయితే చేసేయకండి. ఇప్పుడు మనం వాటర్లో పెట్టి ఉంచుకున్న పాలకూర వాటర్లోంచి తీసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఎందుకు అంటే మీకు చివరిలో చూపిస్తాను చూడండి. ఎంత ఇసుక అయితే ఈ వాటర్లో దిగుతుందో అనేది మీకు చూపిస్తాను. మనకి కంటికి కనపడని ఇసుక అనమాట. మనం ఎన్నిసార్లు శుభ్రం చేసినా సరే ఆ ఇసుక అనేది పాలకూరలో ఉండిపోతూ ఉంటుంది. ఇలా వాటర్లో ఒక 5 నిమిషాలు నానబెట్టి ఉంచడం వల్ల ఇసుక అనేది వాటర్ కిందకి అయితే దిగుతుంది. నేను ఇప్పుడు ఈ వాటర్ తీసేసిన తర్వాత మీకు చివరిలో ఇసుక ఎంత వచ్చింది అనేది చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ 2-3 సార్లు కడిగిన తర్వాత వాటర్లో పెట్టాను. అయినా చూసారా చివర ఎంత ఇసుక ఉందో మనకి. మళ్ళీ ఇలా మంచి ఆ వాటర్ అయితే తీసేసుకుని మళ్ళీ ఇలా మంచి వాటర్లో ఒకసారి పాలకూర పెట్టేసుకుని శుభ్రం చేసేసుకుని ఇప్పుడు పాలకూరని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీకు ఎంత వీలు కుదిరితే అంత చిన్న పీసెస్ కింద పాలకూరని కట్ చేసుకోండి. అలాగే ముదిరిన కాడలు లాంటివి ఉంటే అవి తీసేసుకుని ఓన్లీ ఆకు మాత్రం కట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఈ కర్రీలో వాటర్ ఏమి వేయం కాబట్టి ముదిరిపోయిన కాడ ఉంటే మనకి ఉడకడం కష్టం అవుతుంది. ఇలా పాలకూర అంతా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పు ఉన్న ఒక బాండి తీసుకుని దానిలో ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పు వేసుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది ఈ కర్రీకి. మనం తినేటప్పుడు పంటికి ఇలా మినపప్పు తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. అస్సలు మిస్ అవ్వకుండా మినప్పప్పు అయితే వేసుకోండి.
ఇప్పుడు మనం వేసుకున్న ఈ పోపు దినుసులన్నీ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత మీరు కావాలి అంటే పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక 4-5 యాడ్ చేసుకోవచ్చు. ఇది మీ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే ఒక 2 ఎండుమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 2-3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి అనేది మనం ఆల్రెడీ మిక్సీ చేసాం కాబట్టి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెడీగా పేస్ట్ చేసి ఉంచుకున్న ఈ ఉల్లి పేస్ట్ని కూడా ఈ ఆయిల్లో వేసుకుని బాగా వేయించుకోవాలండి. పాలకూరతో ఎక్కువగా కర్రీ లేదా పప్పులో వేస్తూ ఉంటాము. అలా తిని తిని బోరు కొడుతూ ఉంటుందండి. చాలామంది అయితే పాలకూర అయితే అస్సలు ఇష్టపడరనమాట. అలాంటి వాళ్ళకి ఈ కర్రీ చేసి పెట్టండి, ఎంత బాగా ఇష్టపడతారో, ఎంత బాగుంటుందో. అలాగే మనం ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా వేయించుకోవడం అనేది కొంచెం అడుగు పట్టేంత వరకు కూడా వేయించుకోవాలి. పైన మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes పాటు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. మనం అడుగు పట్టడం అంటాం కదా, అలా పేస్ట్ అయితే అడుగు పట్టాలి, కానీ మరీ ఎక్కువ మాడిపోకూడదు. అలా అడుగు పట్టే టయానికి మనం కలుపుతూ ఉండాలన్నమాట. అంత బాగా వేగాలి. ఈ కర్రీకి టేస్ట్ అంతా కూడా ఈ ఉల్లిపాయ పేస్ట్ ఎంత బాగా వేగితే అంత కర్రీ అయితే బాగుంటుందండి. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఇలా కలర్ అయితే ఈ విధంగా చేంజ్ అవ్వాలన్నమాట. ఉల్లిపాయ పేస్ట్ అంత బాగా వేగాలి. అలా వేగిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న పాలకూర ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ అంతా కూడా ఆ ఉల్లి పేస్ట్ వేగడంలోనే ఉంటుంది. ఆ ఉల్లిపాయ పేస్ట్ సరిగ్గా వేగకుండా మనం పాలకూర వేసేస్తే కర్రీ అనేది అంత టేస్ట్ అయితే ఉండదు. ఆ ఉల్లిపాయ పేస్ట్ అడుగు పట్టేంత వరకు మనం బాగా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత మాత్రమే పాలకూర అయితే వేసుకోండి. ఇప్పుడు పాలకూర వేసిన తర్వాత మనం ఇలా బాగా కలిపేసుకుని పైన మూత పెట్టుకుంటే వాటర్ అనేది వస్తుందన్నమాట. మనం పాలకూర వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించవలసిన అవసరం ఉండదు. పాలకూర అనేది తొందరగానే వేగిపోతుంది. ఇలా పైన మూత పెట్టేసుకుని మనం ఒక 5 నిమిషాల పాటు అలా స్లిమ్లో ఉంచేసుకుంటే తర్వాత వాటర్ లాంటిది వస్తుంది. ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు మనం ఈ పాలకూరని కలుపుకుంటూ అలా వేయించుకోవాలండి. అలాగే పాలకూర మనం పప్పుతో తిన్నా, ఇలా కర్రీ చేసుకో తిన్నా కూడా ఆరోగ్యానికి అయితే చాలా మంచిదన్నమాట. మన ఎముకలకి అలాగే ఎదిగే పిల్లలకి పాలకూర తరచూ పెడుతూ ఉంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అలాగే పాలకూర ఇలా వేయించుకునేటప్పుడు మనం ఇందాక మిక్సీ చేసినప్పుడే ఉప్పు వేసేసాం కదా, ఒకవేళ ఉప్పు సరిపోలేదు అని మీకు అనిపిస్తే ఒకసారి చెక్ చేసుకుని ఇలా మధ్యలో మళ్ళీ ఉప్పు కావాలన్నా కారం కావాలన్నా వేసుకోవచ్చు. అలాగే నాకు సరిపోలేదని చెప్పి కొంచెం ఉప్పు అలాగే చిటికెడు పసుపు వేసాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. ఇవి కూడా మీ ఆప్షనలే, ఇంట్లో ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్వాలేదు. నేను కొంచెం ఫ్లేవర్ కోసం అని చెప్పి ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకున్నాను.
ఇలా 5 మినిట్స్ పాటు మనం దగ్గర ఉండి వేయించుకుంటే మనకి పైన మూత పెట్టుకుని అలా ఉడికించుకుంటే కొంచెంసేపటికి వాటర్ అనేది ఎగిరిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. అలా అయ్యేటప్పటికి మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మనకి పాలకూర ఉల్లికారం కర్రీ అనేది రెడీ అయిపోయిందో. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పాలకూరని ఇష్టం లేదని చెప్పి తినడం మాత్రం మానేయకండి. ఇలా పాలకూర ఉల్లికారం ఒకసారి ట్రై చేసి తినండి, మీకు చాలా చాలా నచ్చుతుందండి, చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిన ఈ కర్రీని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని మీరు అన్నంతో పాటుగా కానీ లేదా చపాతీలో కాంబినేషన్గా తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఈ పాలకూర ఉల్లికారం. అలాగే ఈ కర్రీలో మనం వాటర్ ఏమీ లేకుండా ఉడికించాం కాబట్టి 2-3 రోజులు బయట ఉన్నా సరే ఈ కర్రీ అయితే అసలు పాడవదండి, చాలా బాగుంటుంది. జర్నీ టైంలో అది కూడా ఇలాంటి కర్రీ చేసుకొని మనం జర్నీకి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్తే అసలు పాడవకుండా సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ పాలకూర ఉల్లికారం మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye friends.